Hi friends, welcome back to our channel Anusha world. నా ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈ రోజు వచ్చి సుశాంత్ అడిగాడు, అమ్మ నేను ఈ ఫ్రూట్స్ నేమ్స్ అన్నీ కూడా చెప్తాను, నాకు ఒక వీడియో తీయమ్మా, వీడియో తీయి నాకు కూడా అని రిక్వెస్టెడ్గా ఎంత క్యూట్గా అయితే అడిగాడు. సో అందుకని
అమ్మో అమ్మో, ఏం నటించేస్తున్నారా మీరిద్దరు.
మేము తెచ్చిన ఫ్రూట్స్ అన్నీ అయితే పెట్టేసామన్నమాట. ఇప్పుడు ఈ ఫ్రూట్స్ పేర్లన్నీ మీకంట చెప్తాడంట. మీరంతా ఒక లైక్ చేసి కమెంట్ అంతా చేయండి మా వాడికి.
సూపర్ అయ్యా.
ఓకే సుశాంత్, స్టార్ట్. హాయ్ చెప్పలేదు.
Hi hi friends. Hi friends.
Okay
Hi friends ఒకటే చెప్తా.
సరే ఒకటి.
Okay, it's all right. I hurt, నేను హర్ట్ అయ్యాను. I want to talk to Nellore Peddareddy right now. Yes, I want to talk to Nellore Peddareddy. Yes.
ఇది తెలిసింది.
తెలిసిందా?
రేకాయ.
ఓకే, రేగ్గాయ అది. రేగ్గాయ అండి ఫ్రెండ్స్ అది.
ఇది జామకాయ.
జామకాయ అది.
వీడు నాకంటే వరుసగా ఉన్నాడేంట్రా?
ఇది ఇది మస్మిలాన్.
Musk melon.
Mind blowing రా. నేనైతే ఈ లైఫ్ కు బుక్ పో.
పైనాపిల్.
పైనాపిల్.
ఇది ఇది పొమ్ ఇది దానిమ్మకాయ.
దానిమ్మకాయ.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా.
ఇది grapes, black grapes.
Black grapes.
Green grapes.
Green grapes.
అవునన్నా.
కిర్రా.
కీరా.
Watermelon.
Watermelon.
Pomegranate.
Pomegranate.
Sir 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 ఏంటి సార్ అది?
Watermelon.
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 కీరా.
కీరా.
వాటర్మిలాన్.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
వాటర్ మిలాన్. అంతేనా? మరి దీంట్లో నీ
ప్రతి యువకుడు వీడిని ఆదర్శంగా తీసుకోవాలరా. ఆహా, ప్రతి యువకుడు వీడిని ఆదర్శంగా తీసుకోవాలరా. ఆహా.
ఫేవరెట్ ఫ్రూట్ ఏంటి?
వాటర్మిలాన్.
వాటర్ అంతేనా?
వాటర్మిలాన్.
ఇంక ఇవేం ఇష్టం లేదా?
This is this is అన్ని ఇష్టం.
సూపర్ అయ్యా.
ఫ్రూట్స్ అన్ని ఇష్టమేనా? మరి దీంట్లో ఫేవరెట్ మన తమ్ముడు ఫేవరెట్ ఏంటి?
పైనాపిల్.
పైనాపిల్. మరి నా ఫేవరెట్ ఏంటి దీంట్లో?
పైనాపిల్. పైనాపిల్ నాకు కూడా.
మా డాడీ ఫేవరెట్ ఏంటి దీంట్లో?
గ్రేప్స్.
గ్రేప్స్. వావ్, నీకు
నీ బొంద, నీ శార్థం, నీ పిండాకుడు
అన్ని తెలుసా? మరి
అలాగే ఏజ్ లో అన్ని తెలుసు అనిపిస్తుంది, తెలవదు అనిపిస్తుంది.
ఇంకేం చెప్దాం చెప్పు.
తుది ఫేవరెట్ ఫ్రూట్ ఇది ఏంటిది?
Musk melon.
Musk melon.
Okay.
Sujan Sujan favourite watermelon.
Water melon నీకు చెప్పాడా? అది ఫ్రెండ్స్, మా వాడు ఫ్రూట్స్ నేమ్స్ అయితే మీతో చెప్పేశాడు. ఎలా చెప్పాడు?
కమీర్ కేక్.
ఆ, కమీర్ కూడా ఇంకా చెప్తా ఉంటాడంట. ఫ్యామిలీ మెంబర్స్ అందరి పేర్లు కూడా చెప్తా ఉంటాడు. అండ్ సుదీక్ష, సుజన్ ఎవరు కదా, మా అక్క పిల్లలు అనమాట. బాగా ఎఫెక్షన్ ఎక్కువ, సో వాళ్ళ గురించి చెప్తున్నాడు. అది ఫ్రెండ్స్.
ఇన్ని మాటలు చెప్పి ఇంకొక మాట ఏంట్రా?
మా సుశాంత్ అయితే వీడియో చేయాలనుకున్నాడు, వీడియో చేశాడు. ఎలా చేశాడు అన్నది మీరైతే నాకు కమెంట్ చేయండి. అండ్
ఈ మాత్రం దానికి నన్ను సలహా అడగడం ఎందుకో?
చెప్పు, లైక్ చేయండి, షేర్ చేయండి, మా మమ్మీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye friends.
Bye friends. ఇంకా
Bro, I don't care.
ఇంకా ఆగడనమాట, ఇంకా ఉన్నాయన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెడతాడు. ఇంకా మనం ఎక్కువసేపు ఆపాలి, లేదంటే ఘోరాలు జరిగిపోతాయి అనమాట. అది ఫ్రెండ్స్, హోప్ ఈరోజు వీడియో అయితే ఇది. Thank you, bye.
I am proud of you, I am proud of you, I am proud of you.